హాయ్ అండి, అందరికీ హ్యాపీ ఉగాది. మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఎలా జరుపుకున్నారు? మార్నింగ్ నుంచి అందరూ కూడా బిజీ బిజీగా ఉంటారు కదా, సో అందుకే మీ అందరికీ ఒక్కసారి హ్యాపీగా ఉగాది శుభాకాంక్షలు చెప్దామని లైవ్కి అయితే వచ్చాను. లాస్ట్ టైం శివరాత్రికి వచ్చాను, ఇప్పుడు మళ్ళీ ఉగాదికి వచ్చాను. ఈవినింగ్ ప్రదోష పూజ కూడా అయిపోయింది. ఇప్పటి నుంచి నైన్ డేస్ కంటిన్యూగా అమ్మవారి పూజ అయితే ఉంటుంది. అలాగే యూట్యూబ్లో కూడా every each and every video నేను అప్లోడ్ చేస్తాను. సో తప్పకుండా ఒకసారి చూడండి, ఓకేనా? హాయ్ అండి, ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని మా పెళ్ళి రోజైతే జరిగిందనమాట. ఉగాది, అలాగే వసంత నవరాత్రి అమ్మవారి పూజ, అలాగే మా పెళ్ళి రోజు కూడా మీ అందరి బ్లెజింగ్స్ కూడా మాకు కావాలి. సో మీరందరూ కూడా విష్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది రోజు నేను చక్కగా, మనందరికీ తెలుసు చాలామంది పచ్చడి చేసుకుంటాం, అలాగే బూరెలు, అలాగే మామిడికాయతో చేసినటువంటి పులిహోర, పెరుగు, దద్దోజనం, ఇలా ఎవరికి తోచినట్టుగా వాళ్ళైతే నైవేద్యాలు చేస్తారు. పచ్చడి అయితే మా ఇంట్లో ఆనవాయితీగా లేదనమాట. అంటే పెద్దల నుంచి వస్తుంది కదా, ఇటు అత్తయ్య వాళ్ళకైనా అటు అమ్మ వాళ్ళకైనా పచ్చడి అనేది ఆనవాయితీగా మాకు లేదు కాబట్టి మేము పచ్చడి అయితే చేయం. కానీ మామిడికాయలు, అలాగే చింతపండు, వేప పువ్వు ఇవన్నీ కూడా దేవుడికి ఆ రోజు ప్రసాదంగా నివేదిస్తాము. అలాగే మామిడికాయ పులిహోర, బూరెలు ఇవన్నీ నైవేద్యం చేస్తాము. అలాగే ఇక్కడ టెంపుల్ దగ్గర మాకు ఎవ్రీ ఇయర్ కూడా పచ్చడి తయారు చేసి పోస్తారనమాట. పూజ అయిన తర్వాత అక్కడికి వెళ్ళి గుడికి వెళ్ళి పచ్చడి అయితే తీసుకొని వస్తాము. ఆ రోజు మేము పెళ్లి రోజు కాబట్టి మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి సిద్ధి వినాయక స్వామి దేవాలయానికి వెళ్ళాము. అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని వినాయకుడికి కూడా కుటుంబం అంతా కూడా గరికను, ఎర్రటి పూలను సమర్పించి చక్కగా వినాయకుడికి సంవత్సరం అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాం. పచ్చడి కూడా తీసుకున్నాం. ఇంట్లో ఆ రోజే నేను దేవతా ప్రతిమలన్నీ కూడా శుభ్రం చేసి చక్కగా పూజా గదంతా కూడా శుభ్రం చేసుకొని గరికతో అలాగే మల్లెపూలతో నూట ఎనిమిది మల్లెపూలతో అమ్మవారికి అష్టోత్తరం చెప్పుకొని లలిత అమ్మవారికి పూజ చేసుకున్నాను. అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో విష్ణు సహస్రనామ పారాయణ కూడా చేసుకున్నాను. మనందరికీ తెలిసింది కదా, ఇది శ్రీరా ఉగాది నుంచి మొదలుకొని శ్రీరామనవమి వరకు మనకు వసంత నవరాత్రులు కదా. ఈ అన్ని రోజులు కూడా మనం ఎంత ఎక్కువగా లలిత అమ్మవారితో పాటు శ్రీరాముడైనటువంటి విష్ణుమూర్తి యొక్క ధ్యానం చేయడం కూడా మంచిదని లాస్ట్ వీడియోస్లో నేను చాలాసార్లు చెప్పాను. సో విష్ణు సహస్రనామ పారాయణ అలాగే లలిత సహస్రనామ పారాయణ చేసుకున్నాను. ఇంట్లో కూడా ప్రత్యేకంగా గణపతికి గరికతో నేను లంబోదరం విశాలాక్షం గణనాయకాష్టకం చెప్పుకొని గణపతికి గరికతో నేను పూజించుకున్నాను. అలాగే లలిత అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు కూడా ఒక్కో రోజు ఒక్కో రకమైనటువంటి పూలతో అమ్మవారికి లలిత సహస్రనామ అర్చన చేయాలని అయితే నిర్వహించుకున్నాను. ఎక్కువ పూలు ఎక్కువ మొత్తంలో దొరికితే అన్ని పూలతో నేను నూట ఎనభై ఆరు శ్లోకాలు చెప్పుకొని లలితా సహస్రనామ చేయాలనుకున్నాను. కొన్ని దొరికినా సరే ఆ రకమైనటువంటి పుష్పాలను సమర్పించి కుంకుమతో అయినా లలిత సహస్రనామాలు అయితే చేద్దామనుకున్నాను. ఫస్ట్ రోజు అమ్మవారికి నిండుగా మందార పూలు అలాగే మల్లె పూలతో లలితాదేవి యొక్క సహస్రనామార్చన అయితే చేసుకున్నాను. చాలా చాలా సంతోషంగా పీస్ఫుల్గా అనిపించిందండి. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారో నాకు చెప్పండి. ఆల్రెడీ నేను లాస్ట్ టైం వీడియోస్లోనే చాలాసార్లు చెప్పాను, ఈ ఉగాది మనకు కొత్త సంవత్సరం కాబట్టి బ్రహ్మదేవుడు మనకు కాలజ్ఞానం ప్రకారం నిర్వహించాడు కాబట్టి ఈరోజు కాలపురుషుణ్ణి అలాగే వినాయకుణ్ణి పూజిస్తే కాలానుగుణంగా మనకు అనుగుణంగా ఆ కాలపురుషుడు అనుగ్రహం వల్ల మన పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయని, మరి అలాంటి పనుల్లో మనకు విఘ్నాలు రాకుండా విజయాన్ని పొందాలంటే విఘ్నేశ్వరుణ్ణి కూడా గరికతో ఎర్రటి పుష్పాలతో పూజించాలని చెప్పాను. మీ అందరికీ చెప్పినట్టుగానే చక్కగా స్వామికి గరికతో, మందారంతో, మల్లెపూలతో వినాయకుడిని కూడా పదహారు నామాలు ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, వినాయకుడికి ఇష్టమైనటువంటి పదహారు నామాలతో మల్లెపూలతో పూజించుకున్నాను. అలాగే గణనాష్టకాయంతో నేను గరికతో స్వామికి పూజ చేసుకొని వినాయకుడికి దీపం, ధూపం, గంధం, పుష్పం, బెల్లం ముక్కతో నైవేద్యం పెట్టి పంచోపచార పూజ చేసుకున్నాను. ఆ తర్వాత లలితాదేవి యొక్క పూజ చేసుకున్నాను. ఆ తర్వాత విష్ణు సహస్రనామార్చన తులసి దళాలతో స్వామిని నేను పూజించుకున్నాను. అయితే చాలామంది ఈరోజైతే నాకు చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది. మా పెళ్లి రోజు కరెక్ట్గా పద్నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుందనమాట. అందులోనూ ఏదైనా పండగ రోజు మనకు విశేషంగా వచ్చినట్టువైతే చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. అంటే ఉగాది నుంచి ఇంకా కొత్తగా స్టార్ట్ అయినట్టు కూడా అనిపించింది. చాలా బాగా మనస్ఫూర్తిగా మేమైతే ఇంట్లో అందరం కూడా ఉగాది పండగను మంచిగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. అయితే వినాయకుడికి మనం ఏదైతే గరికను సమర్పిస్తాం కదండి, మనం ఎప్పుడు కూడా మంగళవారమైనా బుధవారమైనా విశేష పర్వదినాల్లో అమ్మవారికి సంబంధించి శివయ్యకు సంబంధించి ఏ పెద్ద పండగ వచ్చినా మనం ఎవ్వరికి పూజించినా కూడా మొట్టమొదటిగా వినాయకుడికి మనము ఒక ఎర్రటి పుష్పము కొంచెం గరికను పెట్టి మనస్ఫూర్తిగా పంచోపచార పూజ చేసుకొని స్వామికి హారతిని ఇచ్చిన తర్వాత ఆ పూజను గనక మనం స్థాపిస్తే, అంటే నిర్వహించినట్టయితే మనకు ఖచ్చితంగా పూజకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం దక్కుతుందన్నమాట. వినాయకుడికి షోడశోపచార పూజ రాని వాళ్ళు కూడా చక్కగా గంధం, కుంకుమ, దీపం, ధూపం, నైవేద్యం, హారతి ఈ ఐదు నీరాజనాలు కూడా స్వామికి మనం సమర్పించి మనస్ఫూర్తిగా ఈ విశేష పర్వదినం రోజు మనం చేసుకున్నటువంటి ఈ పూజకు ఎటువంటి ఆటంకాలు లేకుండా సంవత్సరం అంతా బాగుండాలని ఆ వినాయకుడికి మనం మొక్కినట్టయితే ఖచ్చితంగా ఆ రోజంతా కూడా మనకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఇంకొక మంచి చిట్కా చెప్తాను మీకు. ఇలా మనం ఎక్కువ మొత్తంలో గరికతో కనుక వినాయకుడిని పూజ చేసినట్టయితే మనం నెక్స్ట్ డే పువ్వులన్నీ కూడా నిర్మాల్యం చేసేస్తూ ఉంటాం కదా. ఆ పువ్వులన్నీ కూడా ఎవరైనా తొక్కని ప్లేస్లో కానీ నదిలో కానీ మనం నిమజ్జనం చేస్తాం కదా. బట్ ఈ గరికను మాత్రం మనం ఎక్కడైనా ఇల్లు కట్టుకోవాలని కోరికుంది, లేదా ఒక ఫ్లాట్ కొనుక్కున్నాం, కొనుక్కోవాలని అనుకుంటున్నాం, అలాంటప్పుడు మీరు ఈ గరికను మీ ఫ్లాట్లో కనుక వేస్తే ఖచ్చితంగా తొందరగా ఇల్లు కట్టుకుంటారండి. దానికి సంబంధించి ఇప్పుడు కోర్టు కేసులు, మనకు ఒక ప్లేస్ ఉంది లేదా మనకు ఒక ప్రాపర్టీ ఉంది, లీగల్గా మనం దాన్ని దక్కించుకోలేకపోతున్నాం, చాలా ఆటంకాలు వస్తున్నాయి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి గరికను పూజించిన తర్వాత అలాగే మనం విష్ణుమూర్తికి కూడా తులసి దళాలతో, శివయ్యకు బిల్వ దళాలతో, ఇలా మనం ఆకులతో అంటే ప్రకృతి పరంగా వచ్చేటటువంటి చెట్టు నుండి తీసినటువంటి న్యాచురల్గా ఉన్న ఆకులతో పువ్వులతో పూజించినప్పుడు పువ్వులు కాకుండా మామూలుగా గరిక కానీ బిల్వపత్రాలు కానీ తులసి దళాలు కానీ ఇవన్నీ కూడా మీకు ఏ పొలాల పట్ల కానీ ఫ్లాట్ల పట్ల కానీ లేదా అపార్ట్మెంట్ కానీ ఇలీగల్ ఇష్యూస్ ఉంటే అక్కడ మీరు వేసుకొని దండం పెట్టుకోనండి. దానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఎంత పెద్ద విఘ్నాలున్నా ఆ వినాయకుడు సునాసంగా మనం తేల్చుకునేటటువంటి మార్గాన్ని మనకు చూపిస్తాడు. ఈ విషయాన్ని నేను చాలా మందికి చెప్పాను, చాలా మందికి సక్సెస్ కూడా అయింది. భక్తిపూర్వకంగా మనం నమ్మి చేస్తే ప్రకృతి కూడా మనకు సహాయపడుతుందండి. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా గరికతో ప్రయత్నించి చూడండి. అలాగే ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్లో ఖచ్చితంగా మొట్టమొదటగా మనం వినాయకుడికి సమర్పిస్తే కూడా మనకు మంచి రిజల్ట్ ఉంటుందట. ఇది ఈసారి ఈ ఉగాదికి నేను నేర్చుకున్నటువంటి కొత్త విషయం అన్నమాట. అంటే ఏ పళ్ళైనా మల్లెపూలైనా ఏదైనా సీజన్ పరంగా వచ్చేటటువంటి కొన్ని ఋతువుల పరంగా వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు స్ట్రాబెర్రీస్ టైంలో స్ట్రాబెర్రీస్, మ్యాంగోస్ అలా ఏదున్నా ఫస్ట్ మొట్టమొదటగా మనం వినాయకుడికి ఒక పండుని నివేదించి ఆ తర్వాత ఏ దేవతలకు ఏ టెంపుల్స్కి తీసుకెళ్ళినా మనం తిన్నా మనకు చాలా చాలా మంచి జరుగుతుందట. ఈ రెండు విషయాలైతే పాటించండి. మీరు ఎప్పుడు పూజ చేసినా వినాయకుడికి గరిక ఉంటుంది కదా, ఆ గరికను. ఇంకోటి, మాకు ఇల్లు ఉందండి, మాకు ప్లేస్ ఉంది, అలాంటిది ఏది లేదు, మేము గరికతో పూజిస్తాం, ఆ గరికను ఏం చేయాలి అని అనుకుంటే చక్కగా మనము ఇల్లు పైన డాబా ఉంటుంది కదండి, డాబా పైన మనకు ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి వాటర్ ట్యాంక్ దగ్గర కానీ డాబా దగ్గర కానీ వేసుకున్నా కూడా మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, హెల్త్ పరంగా ఉన్నటువంటి మనకు అస్తవ్యస్తకు గురవుతూ ఉంటారు కదా, అలాంటివంతా కూడా పోయి మనకు పాజిటివ్ రిజల్ట్ అయితే దొరుకుతుందట. పిల్లలు చదువుకునే పూజా పుస్తకాలలో అంటే బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్లో కానీ లేదా పిల్లలు చదువుకునే టేబుల్ దగ్గర పెట్టుకున్నా కూడా వాళ్ళకి విద్యా బుద్ధులు సమకూరుస్తారని పురాణాలు కూడా చెప్తున్నాయి. సో గరికకు అంత శక్తి ఉంది, దర్భ వల్ల ఎలాంటిదైనా శుద్ధవుతుందని మన పండితులు పూర్వీకులు కూడా చెప్పారు. కాబట్టి అలా గరికను మనం డాబా పైన కానీ, పిల్లల దగ్గర కానీ, బ్యాగ్స్లో కానీ, వాళ్ళు చదువుకునే స్టడీ టేబుల్ దగ్గర కూడా ఉంచొచ్చు. అలాగే ఈ బెల్లం ముక్కను ఏదైతే మనం వినాయకుడికి పెడతామో అది ఎవరికి పెట్టకుండా ఇంట్లో మనం మాత్రమే పంచుకొని తింటే చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు అక్కడ పెట్టినప్పుడు చీమలు కానీ, లేదా బయట పెట్టినప్పుడు తులసి కోట దగ్గర పెట్టినప్పుడు ఉడత కానీ వచ్చి తిన్నా కూడా మనం ఏ మొక్కు కోసమైతే మొక్కి దేవుడికి సమర్పిస్తామో ఖచ్చితంగా ఆ మొక్కు తొందరలోనే తీరిపోతుందని మనమైతే అర్థం చేసుకోవాలి. సో ఈ ఉగాదికి ఈ మంచి విషయాలన్నీ కూడా మీతో పంచుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీరందరూ ఎలా పూజ చేసుకున్నారో నాకు చెప్పండి. నేనైతే ఒకరోజు మల్లెపూలు, మందారాలు, అలాగే సంపెంగ పూలు, అమ్మవారికి ఇష్టమైనటువంటి విరజాజులు, చామంతులు, గులాబీలు, ఇలా తొమ్మిది రకాల పూలతో శ్రీరామనవమి వరకు అమ్మని వేడుకుందామని అనుకుంటున్నాను. అలాగే మార్నింగ్ వన్ టైము అమ్మవారికి ఫ్రూట్స్, సాయంత్రం ఏదైనా నాకు తోచిన అన్నంతో చేసినటువంటి నైవేద్యం అమ్మవారికి సమర్పించి ఈ వసంత నవరాత్రులన్నీ కూడా నేను సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకో విషయం ఏంటి అంటే, మనం ప్రతిరోజు తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పువ్వులు సమర్పించకపోయినా ప్రతిరోజు లలితాదేవికి ఒక్క మందార పుష్పాన్ని సమర్పించిన తొమ్మిది రకాల పూలతో పూజ చేసిన పుణ్యం లభిస్తుందట. ఎందుకంటే అమ్మవారిని సాక్షాత్తు మందార కుసుమప్రియగా వర్ణించారు కాబట్టి ప్రతిరోజు అమ్మవారికి ఒక ఎరుపు మందారాన్ని అయితే సమర్పించవచ్చు. మరిన్ని మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తానండి. Thanks for watching my video. ఓం శ్రీ మాత్రే నమః.